ప్రతి ఒక్కరం యెహోషువ వలె మనము కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నట్లే తప్పనిసరిగా దేవుడు అద్భుతాలు చేసేవాడు అన్నాడు. యెహోషువ దేవుడు అంటున్నాడు, నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టేదను అని. అందాక ఇజ్రాయేలీలు యెహోషువను నమ్మలేదేమో, కానీ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు, ఎప్పటి నుంచి ఇజ్రాయేళ్ళు నీ యందు లక్ష్యం ఉంచుతారు అని. నిజమే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రతి ఒక్కరిని ఆయన దర్శించేవాడు. ఎంతమంది అయితే దేవుని మీద ఆధారపడి ఉన్నారో వారందరినీ దేవుడు ఏం చేస్తాడయ్యా అంటే తగిన సమయంలో హెచ్చిస్తాడు. పేతురు పత్రికలో ఉంది కదా, తగిన సమయం ఆయన మిమ్మల్ని హెచ్చించగలడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, నాయకత్వం వచ్చినటువంటి యెహోషువకు దేవుడు ఒకటి తెలియచేయాలి. ఏంటంటే ఇతని పక్షాన దేవుడు ఉన్నాడని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. అప్పుడే యెహోషువకు భయపడతారు అందరూ. అలాగనే రాజ్యాధికారం వచ్చిన ఏ సొలొమోనుకు దేవుడు తోడున్నాడని ఆ ఆస్థానంలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. కాబట్టే దేవుడు జ్ఞానం ఇచ్చాడు. అది నిరూపించడానికి సొలొమోను ఎదురికి ఇద్దరి తల్లులైన వారి యొక్క ప్రస్తావన తెచ్చి వారికి న్యాయం జరిగేలా సొలొమోను కనబరిచిన జ్ఞానాన్ని ప్రజలందరూ ఆశ్చర్యపోతారు. నిజంగా ఇది దేవుని జ్ఞానమే కానీ మరేది కాదని ప్రతి ఒక్కరూ ప్రియమైన బిడ్డారా మరి సొలొమోనుకి భయపడతారు. ఆనాటి నుండి సొలొమోను యొక్క ఖ్యాతి విస్తరించబడింది. అలాగనే గిద్యోనుకు తోడుగా ఉన్నాడంటే మూడు వందల మందితో వెళ్ళి ఇసుక రేణువుల విస్తారంగా ఉన్న శత్రు సైన్యాన్ని దేవుడు గిద్యోను ద్వారా నాశనం చేశాడు. అప్పటి నుంచి తెలుసుకున్నారు గిద్యోనుకు దేవుడు తోడుగా ఉన్నాడని. కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉన్నాడని దేవుడు ఒకనొక సమయాన్ని తప్పనిసరిగా తెలియజేసే టైం ఉంటుంది. దేవుడు తన బిడ్డలను అనాథలుగా విడిచిపెట్టడు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల మధ్య ఉన్నా సరే, నువ్వు ఎంత నలిగిపోయినా సరే దేవుడు నీకు తోడుగా ఉన్నానని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా చేస్తాడు. ఎప్పుడయ్యంటే నీవు దేవుని యొక్క సన్నిధిలో నిందారహితముగా ఓపికతో కనిపెట్టినప్పుడు. మన వాక్యంలో చూస్తున్నాం కదా, మంచి నేలను పండే విత్తనాలంట ఓపికతో ఫలిస్తాయట, ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు. కాబట్టి ఓపిక అవసరం. దేవుని యొక్క వాక్యంలో యెహోషువ దేవుడు అంటున్నాడు కదా, నా సన్నిధిలో నిందారహితం, నా సన్నిధిలో నువ్వు ధైర్యం కలిగి నిబ్బరము కలిగి నడుచుకును అంటాడు. అలాగనే కుడికి కానీ ఎడమ కానీ తొలగొద్దు అంటాడు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అంటాడు. మొదటి అధ్యాయం ఎన్నో వచనం, అది ఏడో వచనం ఉండి మనం చదువుకుంటే ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరితో దేవుడిదే చెప్తాడు. ఏంటంటే, నా ఈ మాటల ప్రకారం బండ మీద తన ఇల్లు కట్టుకున్నవాడు బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. వాన వచ్చి వరద వరద వచ్చినా ఆ ఇంటి కొట్టాను, కానీ ఆ ఇల్లు కూలబడలేదు. ఎందుకంటే అది బండ మీద కట్టబడింది. కాబట్టి వాక్యం వాక్య ప్రకారం జీవించే వారికి, వాక్యానుసారంగా జీవించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. వారిని తొట్టిలనేది పడనీయడంతే. ఇంకో మాట ఉంది, నీతిమంతుడు ఏడుసార్లు పడిన తిరిగి లేస లేపేవాడు దేవుడే. కాబట్టి ఎన్ని విధాలుగైనా సరే దేవుడు తన బిడ్డలను వెదకి రక్షించే దేవుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు ఈ సమయం నుండి నీ ప్రవర్తన సరి చేసుకొని నిజంగా దేవుని బిడ్డగా మారడానికి నువ్వు ఇష్టపడితే మాత్రము దేవుడు నీ ద్వారా అద్భుతాలు చేసేవాడిగా ఉంటాడు తగ్గిన సమయంలో. అందాక నువ్వేం చేయాలంటే యెహోషువ కనిపెట్టినట్టు కనిపెట్టుకోవాలి. యెహోషువ ప్రియమైన బిడ్డ, మోషే మోషే గారు దేవుని యొక్క ఆ గుడారంలో దేవునితో మాట్లాడుతూ యెహోషువ కూడా దేవుని యొక్క గుడారం నిలిచిపోయాడు. మోషే ప్రియమైన బిడ్డలారా, సినాయి కొండ మీద దేవుని ఆజ్ఞ రాస్తూ ఉన్నప్పుడు కొండ మీద యెహోషువ కూడా ఉన్నాడు. యెహోషువ కింద యుద్ధం చేస్తుంటే మోషే గారు పైన ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మోషేతో పాటు సమకాలికంగా యెహోషువ కూడా దైవ సన్నిధిలో దేవుని కనబడుతూ దేవుని పక్షాన యుద్ధాలు చేస్తూ వచ్చాడు. కాబట్టి సరి అయిన సమయంలో గొప్ప నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. ఆ నాయకత్వాన్ని నిరూపించడానికి దేవుడు యెహోషువను గొప్ప చేశాడు. కాబట్టి దైవ దేవుని మీద ఆధారపడేవారు, దైవ సన్నిధిలో క్రమంగా యథార్థంగా నడుచుకునేవారిని దేవుడు ఏ క్షణంలో వదిలిపెట్టడంతే. తప్పనిసరిగా వారి నిజాయితీని, వారి నమ్మకత్వాన్ని దేవుడు నిరూపించి తీరతాడు. దానియేలును నిరూపించిన రీతిగా, యోసేపును నిరూపించిన రీతిగా నిన్ను నన్ను నిరూపించి తీరడంతే. ఎప్పుడయ్యా అంటే దానియేలు వలె మనము కూడా యథార్థంగా నమ్మకంగా ఉన్నప్పుడు. ఎప్పుడయ్యా అంటే యోసేపు వలె ప్రియమైన బిడ్డలారా మనము కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పాపానికి దూరంగా ఉన్నప్పుడు. ఎప్పుడయ్యా అంటే యెహోషువ వలె మనం కూడా ప్రియమైన బిడ్డలారా దేవుని సన్నిధిలో దేవుడు చెప్పినట్టు నడుచుకున్నప్పుడు తప్పనిసరిగా దేవుడు మన పక్షాన కార్యాలు చేసేవాడై ఉన్నాడు. కాబట్టి నువ్వైనా నేను ఎవరైనా సరే దేవుడు చెప్పింది చేస్తున్నట్లయితే దేవుడు మన పక్షాన యుద్ధాలు చేసేవాడు అన్నాడు. ఈ వాక్య ప్రకారం మనం చూసినట్లయితే ఏం తెలుసుకున్నాం చెప్పండి? దేవుడు పిలుచుకున్నాడా? నిలబెట్టి బలపరుస్తాడు. యెహోషువను పిలుచుకున్నాడు, నిలబెట్టి బలపరిచాడు. బలపరిచాడా? నీ పక్షాన్ని దేవుడు అద్భుతాలు చేస్తాడంతే. యెహోషువను నిలబెట్టాడు దేవుడు, యెహోషువను దేవుడు పిలుచుకున్నాడు, బలపరిచాడు, తర్వాత అద్భుతాలే చేయించాడు. గిద్యోని పిలిచాడు, బలపరిచాడు, తరువాత గొప్ప అద్భుతమే యుద్ధంలో గొప్ప విజయాన్ని దయచేశాడు. గిద్యోని పరీక్ష పరీక్షిస్తాడు కదా దేవుణ్ణి. ఎలా? అయ్యా అంతా మంచు పడాలి, ఈ గొర్రె బొచ్చు మీద మాత్రం మంచు పడకూడదు అంటాడు. ఈ గొర్రె మీ ఈ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడాలి, అంతటా పడకూడదు. ఈ విధంగా దేవుడు గిద్యోని బలపరుస్తాడు. తర్వాత యుద్ధంలో గిద్యోని ఏం చేస్తాడు?
దేవుడు ఘనపరుస్తాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను. యెహోషువను కూడా దేవుడు పిలిచాడు, బలపరిచాడు, గొప్ప చేశాడు. ఈ విధంగా దేవుని ఎన్నికలు దేవుని హస్తంలో ఎంతమంది అయితే పడతారో వారందరినీ దేవుడు బలపరుస్తాడు, విడిచిపెట్టడు అంతే. బలపరిచిన దేవుడు నీ తోటి వారి కంటే ఆయన హెచ్చించువాడై ఉన్నాడు అంతే. నీ తోటి వారి కంటే హెచ్చిస్తాడు ఆయన, అద్భుతాలు చేస్తాడు. కాకపోతే అది మన చేతుల్లో ఉంది. మనం నిలబడతామా లేదా పడిపోతామా? నీ నమ్మకం, నీ విశ్వాసం బండ మీద ఉందనుకో, దాన్ని ఏది కూలగట్టలేదు. అలా కాకుండా నీ విశ్వాసం, నీ నమ్మకం, నీ జ్ఞానం మీదో ఏమండి, లేదా దే డబ్బు మీద దేని మీద ఉందనుకోండి, ఇసుక మీద కట్టిన ఇంటితో సమానం, ఎప్పుడు కూలిపోద్దో కూడా తెలియదు. నీ నమ్మకం పోద్ది, నీ విశ్వాసం పోద్ది. కాబట్టి మన విశ్వాసం, మన నమ్మకం అనేది దేవుని వాక్యమును బండ మీద ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి, వాక్యం మీదే ఉండాలి. కాబట్టి ప్రజలు బిడ్డలారా జాగ్రత్త. ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయి విషయంలో తప్పిపోకూడదు అని అంటాడు యెహోషువతో దేవుడు. అర్థమైందండి? ధర్మశాస్త్రం అంతటి చొప్పున నడుచుకోవాలి క్రమంగా నువ్వు, అంటే వాక్యానుసారంగా నువ్వు నడుచుకోవాలి. ఆది దేవుడును, అదే వాక్యముని, వాక్యము దేవుడేను, ఆ వాక్యమే కృపా సత్య కింద మనం చదువుకుంటాం కదా మొదటి అధ్యాయం, ఆ వాక్యమే కృపా సత్య సంపన్నుడిగా మన మధ్య నివసించను. కాబట్టి నా ఆయన అంటున్నాడు ప్రభు, నేనే మార్గమును, నేనే సత్యము, నేనే జీవము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పాపం చేయలా, మనం కూడా చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. నాలో పాపం ఉన్నదని మీరు ఎవడైనా నిరూపించగలడా? లేదు కదా అని ప్రభువారు చెప్పాడు. కాబట్టి మనం పాపానికి దూరంగా ఉండాలి. రెండోది, యేసుక్రీస్తు ప్రభువారు శత్రువులను ప్రేమించాడు. తన మీద ఉమ్మి వేసిన వారిని క్షమించాడు. తండ్రి వీరేమి చేస్తున్నారో అది మనం కలిగి ఉండాలి. మూడోది, యేసుక్రీస్తు ప్రభు తండ్రి నాకు ఏవి చెప్పమని అనుగ్రహించి అవి వాటినే నేను మీకు చెప్తున్నాను అన్నాడు. తండ్రి చిత్తము చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చాడు. మూడోది, మనం కూడా తండ్రి చిత్తం చేయాలి. ఈ మూడు విషయాలకు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పరిశుద్ధుడు, మనం పరిశుద్ధంగా జీవించాలి, ప్రయత్నం చేయాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆయన ఏ పాపం చేయలేదు కాబట్టి పరిశుద్ధుడు ఆయన. ఆయన శత్రువు సైతం ప్రేమించాడు, మనం మన తోటి వారిని ప్రేమించాలి. ఈ రోజుల్లో అదే కరువైపోయింది. ప్రతి ఒక్కళ్ళు చర్చికి వెళ్ళేవాళ్ళే, కానీ ప్రేమించేవాళ్ళు తక్కువైపోయారు, సహించేవాళ్ళు తక్కువైపోయారు. శత్రువు ప్రేమించేవాళ్ళు అసలు ఎంతమంది ఉన్నారో తెలియదు, దేవునికి తెలియాలి. కానీ దేవుడు అంటున్నాడు, పరలోకముందున్న దేవునికి మీరు కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించు. అది ఇది చాలామంది గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మర్చిపోతున్నారు. దేవుని కుమారుడిగా నేను ఉండాలంటే నా శత్రువుని నేను ప్రేమించాలి.
కాబట్టి రెండవది శత్రువును సైతం ప్రేమించాలి. మూడవది తండ్రి చిత్తము జరిగించాలి. తండ్రి చిత్తం ఏంటి తెలుసుకోవాలి. నా పట్ల నా తండ్రి ఉద్దేశం ఏంటి, నన్ను ఏం చేయమన్నాడు ఆయన? పరిచర్య చేయమన్నాడా, పాటలు పాడమన్నాడా, ప మరి సేవ చేయమన్నాడా, లేదంటే తోటి వారికి అంటారు కదండి ఇది మేళ్ళు అంటే దాన ధర్మాలు చేయమని, అసలు ఏం చేయమన్నా మనం జ్ఞా మనం తండ్రిని అడగాలి, అయ్యా నన్ను పిలిచిన పని ఏంటి అడిగితే అది చేస్తే మాత్రం తప్పనిసరిగా నిరంతరంగా దేవుని ఆనందిస్తాము, దేవుని ద్వారా ఆశీర్వాదాలు పొందుతాము, దేవుని చిత్తాన్ని చక్కగా జరిగిస్తాము, రేపు రాకల్లో కూడా లేవనెత్తబడతాం. కాబట్టి ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. యెహోషువను చూసినా పిలిచాడు, యెహోషువను దేవుడు వదిలిపెట్టలా, బలపరిచాడు, ఘనపరిచాడు. గిద్యోని పిలిచాడు, గిద్యోని విడిచిపెట్టలా దేవుడు, బలపరిచాడు, గొప్ప విజయాన్ని ఇచ్చాడు. అపోస్తులను పిలిచాడు, వదిలిపెట్టలా దేవుడు, గొప్ప పరిచర్యని ఇచ్చాడు, లక్షల కొలది రక్షణ పనులు సహాయం చేశాడు. నిన్ను నన్ను పిలిచాడు దేవుడు, మనం నమ్మకంగా ఉంటే బలపరుస్తాడు. దేవుడు మనకు అప్పగించిన పనిని ఆయన మన ద్వారా జరిగించి మనకు గొప్ప ఘనతనిస్తాడు, దేవుని దేవునిస్తాడు, ఆయన నామానికి మహిమ తెచ్చుకుంటాడు. అట్టి ఆశీర్వాదం మనం పొందుకొని ఆయన నామానికి మహిమార్థంగా జీవిస్తూ ఆయన కృపలో మనమందరం వర్ధిల్లుదుము గాక. ఆమేన్. అందరికీ మరణాత.